Pushpa two movie నుంచి వచ్చిన ఫస్ట్ సాంగ్ రికార్డు బ్రేక్ చేసింది. ఆ రికార్డ్ ఏంటో తెలుసుకోవాలంటే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. పుష్ప టూ మూవీ కోసం ఇండియా మొత్తం వెయిట్ చేస్తుంది. స్టార్ డైరెక్టర్ సుకుమార్ దర్శకత్వంలో icon star Allu Arjun act చేస్తున్న movie Pushpa two the rule. ఈ చిత్రంను ఆగస్టు పదిహేను రెండు వేల ఇరవై నాలుగున వరల్డ్ వైడ్గా థియేటర్లలో విడుదల చేసేందుకు మేకర్స్ సన్నాహాలు చేస్తున్నారు. ఇప్పటికే ఈ మూవీ నుంచి వచ్చిన పోస్టర్స్, టీజర్ మరియు సాంగ్కి అభిమానుల నుండి సూపర్ రెస్పాన్స్ వచ్చింది. ప్రస్తుతం శరవేగంగా షూటింగ్ జరుపుకుంటున్న ఈ చిత్రం మరోసారి వార్తల్లో నిలిచింది. ఈ మూవీ ఫస్ట్ సాంగ్ గురించి మేకర్స్ ఓ ఇంట్రెస్టింగ్ విషయం వెల్లడించారు. ఆ విషయం ఏంటంటే, దేవిశ్రీ ప్రసాద్ కంపోజ్ చేసిన ఫస్ట్ సాంగ్ దుమ్ము రేపింది. ఈ మాస్ బీట్కు దేశమంతా ఊగిపోయింది. ఇప్పుడు యూట్యూబ్లో ఆరు భాషల్లో కలిపి ఈ పాటకు పది కోట్లకు పైగా వ్యూస్ వచ్చినట్లు పుష్ప టూ మేకర్స్ చెప్పారు. అంతేకాదు, ఇరవై రెండు పాయింట్ ఆరు లక్షల లైక్స్ కూడా వచ్చినట్లు తెలిపారు.